అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. నా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Africa lo Andhra Aadapaduchu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈరోజు నేను సూపర్ మార్కెట్కి అయితే వచ్చానండి. సూపర్ మార్కెట్లో ఏం కొన్నాను ఇవన్నీ విషయాల కంటా ముందు, అంతకన్నా ముందుగా సాయిబాబా గుడికి అయితే వెళ్దామండి. పండగ రోజులు కదండి, అందుకని కంపల్సరీగా అయితే గుడికి వస్తాను. నేను బాగుండాలని ముందు దండం పెట్టుకుంటాను, నాతో పాటు అందరూ బాగుండాలని దండం పెట్టుకుంటానండి. అది కాకపోయినా ఇంకో స్పెషల్ ఏంటంటే ఈవేళ సాయిబాబా టెంపుల్లో అయ్యప్ప స్వామికి భజన చేస్తున్నారండి. పడిమెట్ల పూజ అవన్నీ ఉన్నాయి. అవన్నీ చూడటం కోసం అని చెప్పి నేనే కాదండోయ్, ఉగాండాలో ఉన్నటువంటి చాలా అంటే చాలా మంది ఈవేళ భజన చూడటానికి, అయ్యప్ప స్వామి పూజ చూడటానికి, అలాగే సాయిబాబాకి హారతులు ఇవ్వడానికి అన్నిటికీ అయితే వేళ చాలా మంది అటెండ్ అయ్యారు. ఇంకా అసలు అయ్యప్ప స్వామి భజన అయితే ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారనమాట. ఇంకా
இல்லாதொரு சரணமே ஐயப்பా, ஐந்தாம் திருப்படி சரணம் பொன்னையப்பா, சாமி பொன்னையப்பா, சாமி இல்லாதொரு சரணமே ஐயப்பா.
ఇంకా అలా మొత్తం భజన అంతా అయిపోయినాక తర్వాత మేము చక్కగా అందరం వరుసగా తీర్థాలు ప్రసాదాలు అవన్నీ తీసుకున్నాము. అలా పైన గుళ్ళో తీర్థం ప్రసాదం తీసుకున్న తర్వాత యథావిధిగా కిందన మాకు ప్రసాదం ఉంటుంది. ఇంకా అందులో రకరకాల ఐటమ్స్ ఉంటాయి. అవన్నీ తీసేసుకుని ఇంటికి వచ్చేసామండి. ఇంతకీ మేము ఈవేళ చేసే పని ఏంటనుకుంటున్నారా? పిండి వంటలు మొదలెట్టామండోయ్. అదేనండి, ఈ పిండి వంటలు ఒకటి పండగని ఒకటిను, తర్వాత నెక్స్ట్ వీడియోలో చూద్దరు కానీ Jinja అనే ఒక ప్లేస్ ఉందండి. Jinja ఏంటంటే ఇక్కడ నైలు నది పుట్టిన ప్లేస్ అనమాట. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, చూపిస్తాను. అక్కడికి తీసుకెళ్ళడం అది కొంచెం లాంగ్ ట్రిప్ అనమాట. సో ఏంటంటే మాకు అమ్మగారు మా అత్తగారు ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళకి ఏంటంటే ఏది పడితే అది బయటది తినరనమాట. సో ఇంకా అన్నిటికీ పనికొస్తుంది, మల్టీ పర్పస్ కింద అన్నట్లుగాను అటు అక్కడికి ఆ ట్రిప్కి తీసుకెళ్ళి తినడానికి ప్లస్ పండగ. నిన్ను ఈవేళ మేమైతే పిండి వంటలు మొదలెట్టాము. ఇలా ఒకళ్ళు పిండి కలపడం, ఒకళ్ళేమో ఇంకా అలా అందరం తలో చెయ్యే వేసాము. ఇంకా కజ్జికాయలు మొదలెట్టాం అనమాట. కజ్జికాయలు కొబ్బరితో చేసుకున్నాం అనమాట మేము. అంటే దాన్ని ఇంకా పుట్నాల పొడితో అలా పొడి పొడిగాను చేస్తారు. కానీ మేమేమో కజ్జికాయ దీన్ని బెల్లం పాకం పట్టుకుని కొబ్బరితోటి ఆ లౌజు, కొబ్బరి లౌజు అంటారు కదా, అవి చేసుకుని దాంతో కజ్జికాయలు చేసుకున్నాం అనమాట.
సో ఒకళ్ళు వత్తడము, ఒకళ్ళేమో ఆ కొబ్బరి లౌజాన్ని ఉండలు చేసి పెట్టడం, నేనేమో ఇలాగ వేయించడం. అలా ముగ్గురు, అత్తయ్య గారు, నేను, అమ్మ ముగ్గురు అనమాట. కూర్చుని మొత్తం ఏమేం పిండి వంటలు చేసామో రోజు చూడండి. మొత్తానికి ఒకటి ఒకటి ఎలా అయితే నూనెలోను ఒక్కొక్క కజ్జికాయని ఒత్తుకున్నటువంటి కజ్జికాయని అయితే చక్కగా వేసేసి దోరగా వేయించేసాను. మొత్తం ఏదన్నానండి అందరం కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ పని చేసుకుంటే ఎంత పనైనా సరే చిటికలో అయిపోతుంది కదా. ఇంకా కజ్జికాయలు అయిపోయాక మళ్ళీ కొంచెం పిండి కలిపేసుకున్నాం అనమాట. ఇంక ఈ పిండితో ఏం చేసుకుందాం అనుకుంటున్నారా? అదేనండి, చక్కెర బాణాలు చేసుకుందాం అని చెప్పి మొదలుపెట్టాం. మళ్ళీ పిండి వేసుకున్నంతసేపు మాలో డిస్కషను, స్వీట్ చక్కెర బాణాలు చేసుకుందామా, హాట్ చక్కెర బాణాలు చేసుకుందామా అని. సరే అలాగా కొబ్బరి లౌస్తో చేసుకున్నటువంటి కజ్జికాయలు ఉన్నాయి కదా, అందుకని మనం ఇవే చేసుకుందాం, హాట్ చేసుకుందాం అని చెప్పి అని అనుకుని అప్పటికప్పుడు కొంచెం వెన్న మెత్తగా గుల్లగా వస్తాయని, తర్వాత వాము, సాల్ట్ ఇవన్నీ వేసేసి ఇగో ఇలా పిండి ముద్దని ఒకళ్ళేమో అప్పడాలు వత్తడము, ఒకళ్ళేమో వాటిని చిప్స్ లాగా స్క్వేర్ టైప్లో కొయ్యడము, నేనేమో మళ్ళీ వాటిని స్టవ్ దగ్గరకు వచ్చి వేయించడము. మాకు మాత్రం స్టవ్ మాత్రం బాగా సెట్ అయిందండి. చక్కగా చిన్న గ్యాస్, దానికే స్టవ్ ఉండి బాగుంది. అందుకని మా పని ఈజీగా అయిపోయింది. అసలు ముందు అనుకున్నాం కిచెన్లో చేసుకుందామా అనేసి. మా కిచెన్లో ఏమో గ్యాస్ కట్ ఏకంగా నా అంత ఎత్తుగా ఉంటుంది స్టవ్, అసలు అందదు, నా చేతి నిండే వాతలే. అందుకే ఎందుకు వచ్చిందని చెప్పి శుభ్రంగా హాల్లో పెట్టేసుకున్నాం అనమాట దుకాణం. బిచానా మొత్తం పరిచేసాము. ఇంకా రోజు పొద్దున్న నాకు తెలిసి 10 గంటలకు కూర్చున్నామండి ఈ పిండి వంటలకి. ఇంకా మధ్యలో అన్నం తినడానికి లేచాము. అంటే ముందే వంట చేసేసుకుని కూర్చున్నాం అనమాట. ఇంకా మళ్ళీ మధ్యలో లేవకుండాను. ఇంకా తర్వాత మళ్ళీ 1 గంటకి భోజనానికి లేచాము. టక్ టక్మని ఒక అరగంటలో తినేసేసి కొంచెం అలా ఒక అరగంటలో తిన్నామంటే అరగంట సేపు తినలేదండోయ్. తినేసేసి ఒక అలా బ్రేక్ ఇచ్చుకున్నాం అనమాట, ఒక హాఫ్ అన్ అవర్. అయిపోయాక మళ్ళీ ఇంకా చక్రాలు చేసుకుందాం అని చెప్పి మళ్ళీ చక్రాల పిండి కలిపారు, అదే janthikalu. ఈ జంతికలకు మాత్రం కొంచెం ఇబ్బంది అయిందండి బాబు. నాకేమో అవి వీళ్ళ పాపం ఇద్దరికి బలం సరిపోవట్లేదు. నాకేమో అవి ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో ఒక ఆఫ్రికా ఖండాలు రకరకాలైతే వచ్చేసినాయి. కానీ నువ్వు ఏదో అంటారు చూడండి, తినగా తినగా వేము తియ్యనుండు అని వేమన గారి పద్యాలు అయితే గుర్తొచ్చేసి janthikalu అవి వేయగా వేయగా చివరికి గుండ్రంగా అయితే వచ్చాయి. మొత్తానికి janthikalu కూడా చేసేసుకున్నాము. ఇంకా ఏం చేసుకుందాం, ఇంకా ఏం చేసుకుందాం అంటున్నారు. ఏదైనా నేను ఒక్కదాన్నే ఉంటే మాత్రం అసలు ఇన్ని కాదు కదా, ఒక్క ఐటెం కూడా నేనైతే చేయలేను. చక్కగా మా అత్తగారు మా అమ్మగారు ఇద్దరూను భలేగా ఎంకరేజ్ చేశారు, అవి చేసుకుందాం ఇవి చేసుకుందాం అని భలే హుషారుగా చేసేసారు. కాకపోతే మొన్నాడు మాత్రం అమ్మో కాలు నొప్పి చెయ్యి నొప్పి అని చెప్పి అన్నారు. కానీ చేసినప్పుడు మాత్రం పాపం అసలు ఇంకా చేసుకుందాం ఏం పర్వాలేదు ఇంకా చేసుకుందాం అని చెప్పి అలా పిండి కలిపేసే వాళ్ళు ఒకళ్ళు, వేసేవాళ్ళు ఒకళ్ళు, ఒత్తేవాళ్ళు ఒకళ్ళు, అలా ఒక్కొక్కళ్ళు అనుకుని మొత్తం ముగ్గురం కలిపి రకరకాల పిండి వంటలు అయితే మాత్రం భలే రుచిగా చేసుకున్నామండి.
ఏదైనానండి కొనుక్కుని తినేదానికంటా కూడా మన చేత్తో మనం చేసుకుని అవి ఎలా ఉన్నా సరే, అంటే లక్కీగా నాకు టేస్ట్ బాగా వచ్చాయనుకోండి. ఒకవేళ బాగా రాకపోయినా కూడా అందులో ఉన్న ఆనందమే ఆనందం అండి. బయట కొనుక్కుని ఎంత ఇదిగా ఉన్నా సరే మన అలా దానికంటా కూడా మన చేత్తో మనం చేసుకుంటే మాత్రం ఎంత నచ్చుతాయో కదా! తర్వాత ఇంకా అలా జంతికల్ని తిప్పేసి నిమ్మలంగా ఒకటి ఒకటి వేసేసి అవి కూడా వేయించేసుకున్నాను. సో, అవి కూడా మొత్తానికి ఏంటంటే మంచి కలర్‌ఫుల్‌గా, టేస్ట్‌గా బాగొచ్చాయి అవి కూడాను. నాకు కొంచెం బంటు అన్ని ఐటెమ్స్‌లో కంటే జంతికల గురించే కొంచెం భయపడ్డాను. ఏంటో అసలు అవి తిరగట్లేదు నాకు. మరి దానేనా సులువు ఇంకో ఈజీ మెథడ్ ఉంటుందో ఆ జంతికలు గొట్టం నాకు తెలియలేదండి. మొత్తానికి ఏమైతేనే ఆఖరికి ఫైనల్‌గా సాధించాను. ఇగో janthikalu కూడా చక్కగా ఇంత అందంగా వచ్చేసాయి. ఇంక janthikalu అయిపోయాయి, కజ్జికాయలు అయిపోయాయి, చక్ర బానాలు అయిపోయాయి. ఇంక చాలారా బాబు అంటే మా వాళ్ళిద్దరూ ఇంకొక ఐటెం చేసుకుందాం అని చెప్పని మొత్తానికి ఇవన్నీ ముందు నువ్వు సర్దేసేయి, చల్లారిపోయాయి, ఇంక డబ్బాలో పెట్టేసుకోవచ్చు, వేడి మీద పెట్టకూడదు కానీ అని చెప్పని మొత్తం చేసుకున్నవన్నీ డబ్బాల్లోకి ఎత్తేసుకున్నాం. నేను ఇలా డబ్బాల్లోకి ఎత్తేటప్పటికల్లా మళ్ళీ మా వాళ్ళు ఏం చేశారు, మినపసున్నుండ చేసుకుందాం అని చెప్పి మొదలెట్టారు. దానికి మినపప్పు అదేనండి మినపగుళ్ళు అవన్నీ వేయించేయడం అవన్నీ చేసేసారు. ఇలాగా నేను చేసుకున్నవన్నీ కూడాను ఇవన్నీ చేసుకోవడం ఒక ఎత్తు, వాటి కోసం డబ్బాలు ఎత్తడం నాకు పెద్ద కష్టమైపోయింది అనమాట దాచడానికి. ఇంకా ఇలాగా మినప్పొడి ఆడేసేసి శుభ్రంగా బెల్లాన్ని చక్కగా ఇలా నూరేశారండి. ఇలా నూరేసి ఆ రెండు బాగా కలిసేలాగా బెల్లం పొడిను మినపపొడి రెండు కలిపేసేసి తర్వాత అందులోకి వేడి వేడిగా నెయ్యి కాచి చక్కగా ఆవు నెయ్యి, ఇక్కడ మాకు ఆవు నెయ్యి బాగా దొరుకుతుందండి. ఎంత బాగుంటుందో నెయ్యి అయితే మాత్రం చాలా గుమగుమలాడిపోతూ ఉంటుంది. ఇంకా నెయ్యిని చక్కగాను ఇలాగా చేతికి ఉండొచ్చేంతలాగా నెయ్యి పోసి, అంటే అలాగా నెయ్యితోటి ఇలా మనం చేత్తో పట్టుకున్నాం అనుకోండి పిడికిలతోటి అలా ఉండలా అవ్వాలన్నమాట. అప్పుడు మనకి చక్కగా నీట్గా వస్తుంది. అంతవరకు అలా వేడివేడి నెయ్యి పోసి కలిపేసేసుకుని ఇంకా ఉండలు కూడా చుట్టేసుకున్నామండి. మొత్తానికి ఇవన్నీ పట్టుకుని మేము Jinja వెళ్తామండి. అసలు Jinja ఏంటి, అక్కడ ఏంటి స్పెషల్, ఎందుకా Jinja Jinja అని చెప్పి ఇన్ని ఐటమ్స్ చేసుకున్నాను, ఇవన్నీ మీరు నెక్స్ట్ వీడియోలో చూతురుగానండి. అసలు అదొక మంచి అద్భుతమైన వీడియో అనమాట Jinja అనేది. తప్పకుండా చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకో మంచి వీడియో అదేనండి మళ్ళీ Jinja వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే అండి.